సార్ నమస్కారం సార్.
నమస్కారం గురుగారు.
సార్, ఇప్పుడు పవన్ కళ్యాణ్ మీద ఎదురు దాడి అంటే అందరూ అంటే అన్ని వైపులా ఆయన విమర్శించడం కానీ దాడి జరుగుతున్నట్టుగా అనిపిస్తుందండి. ఏదన్నా ప్రత్యేకమైన కుట్ర ఉందంటారా దీని వెనకాల?
ఎన్ని వైపులని మీరు అనుకుంటున్నారు?
అంటే ఇప్పుడు ప్రకాష్ అలా
111 కదా సీట్లు, 11 మందిలో 10 మంది ఎమ్మెల్యేలు మాట్లాడుతున్నా. జగన్మోహన్ రెడ్డి గారు కూడా పవన్ గురించి మాట్లాడొద్దన్నాడు.
అదండి.
మరి నిన్నగాక మొన్న వచ్చి ఉన్నట్టు ఉండి వచ్చాడు ఒక ఆయన, చేతుల నిండా చేతుల నుంచి కాశీ దారాలు, మెడలో అంతా తాయిత్తులు, మెడ నిండా రుద్రాక్షలు ఉంటాయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆయనేనా?
<laughs> అవునండి.
కొడాలి నాని. ఆయన వచ్చినంత మాత్రాన, వంశీ వచ్చినంత మాత్రాన, పేరు నాని చెప్పినంత మాత్రాన ముగ్గురు ఓడిపోయారు సార్ ప్రజలు ప్రజాకోర్టులో.
ఉమ్, ఓ.
వాళ్ళు దెయ్యాలు వేదాలు వల్లించినట్టు పవన్ని క్రిస్టియన్, వాళ్ళ ఆవిడ క్రిస్టియన్ మతం తీసుకుంది అని ఇయ్యే కదా మీరు అనుకుంటుంది.
ఉమ్, ఉమ్,
విమర్శించినంత మాత్రాన సనాతన సంప్రదాయానికి, సనాతన బోర్డు ఏర్పాటు చేయాలన్న దేశ రక్షణకి, హిందువులకి గొప్ప వరం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆయన సంరక్షకుడు కనపడుతున్నాడు. వీళ్ళకి అసలు వీళ్ళ కోరికలు తీరవు.
ఉమ్, ఉమ్.
జాతీయ నాయకుడు అయిపోయాడు పవన్ కళ్యాణ్ గారు.
ఓకే.
వీళ్ళకి అందనంత ఎత్తుకు ఎదిగిపోయాడు.
ఉమ్, అది.
వీళ్ళకి అవుట్డేటెడ్, వీళ్ళు అసలు మాట్లాడలేరు, ఆయన స్థాయి కాదు, ఆయన ప్రధాన స్థాయిని వెళ్ళిపోయాడు ఆయన.
అవును. ఉమ్,
ఈరోజు 100 కోట్ల మంది హిందువులకు ఆరాధ్య దైవం అయిపోయాడు.
అది.
ఒక ఆయన విమర్శించినంత మాత్రాన చేసుకున్నాడు మూడో భార్య, రష్యన్ భార్య.
ఉమ్, ఉమ్, ఉమ్,
సాంప్రదాయం ప్రకారం ఆమె క్రిస్టియను అయినా ఆమె మన హిందూ సనాతన సంప్రదాయాన్ని గౌరవించి చీరకట్టుకొని ఆయనతో పాటు దశావతార టెంపుల్ వెళ్ళింది బిడ్డను తీసుకొని.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ తర్వాత మొన్న వారణాసి వెళ్ళారు, అయోధ్య వెళ్ళారు, తర్వాత మోదీ గారి దగ్గర కూడా వెళ్ళింది.
ఉమ్, ఉమ్,
మీరు చూడలేదా?
అవును.
అక్కడ బొట్టు పెట్టుకున్న మాట వాస్తవం కాదా? మన సంప్రదాయాలు భాగం అయిపోయి రష్యన్ మహిళ క్రిస్టియానిటీ తీసుకున్న అమ్మాయిన వాళ్ళ పిల్లలకు పేరు పెట్టారంటున్నారే, ఆ పేరులో కూడా ఆంజనేయ స్వామి పేరుంది, శివుడి పేరుంది, అవి కూడా తెలుసుకోవాలా?
ఉమ్, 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 ఉమ్,
ఆయనకు హక్కు లేదా హిందూ ధర్మశాస్త్రం గురించి, సనాతనం కోసం పోరాడే హక్కు?
ఉమ్,
ఇప్పుడు ఆయనకి చర్చిలకి మదర్సాలకి 25 లక్షల లెక్కన ఇవ్వలేదా?
ఉమ్, అవునండి.
మసీదులకి చర్చిలకి ఆయన డబ్బులు లేదా? మన కౌలు రైతులకి ఇచ్చిన 34 కోట్లు అనేక మంది క్రిస్టియన్స్ లేరా?
ఉమ్, అవునండి.
ఆయన ఎప్పుడు కులాలు కలిపే సిద్ధాంతం పట్ల ఉన్నాడు తప్పితే కులాలు విపరించాలనుకోవాలా, కానీ తన మతాన్ని గౌరవించుకోవాలని అడగటం తప్పేం కాదే
ఉమ్, ఉమ్. అంటే వాళ్ళు ఏమంటారు అంటే వైసీపీ ముఖ్యంగా అనేది ఏంటంటే మతాల మధ్య చిచ్చు పెడుతున్నారు అని చెప్పేసి.
సార్. గురూజీ గారు, మీకు తెలియని రాజకీయం కాదు సార్.
ఉమ్, ఉమ్.
మీరు 6 పదుల వయసులో ఉన్నారు, అవునా?
<laughs> అవునండి.
ఈ 5 పదులు రాజకీయాలు చూసుంటారు.
ఉమ్,
ఇటువంటి వ్యక్తుల్ని హిందూ సనాతన సంప్రదాయం కోసం పోరాడే వ్యక్తిని ఎప్పుడైనా చూసారా?
ఉమ్.
ఆయన కులాలు కలిపేవాడా, మతాలను కలిపేవాడా, కులాలు విభజించేవాడా? మీరు చెప్పండి సార్.
నాకు తెలిసినంత వరకు మతాలు కానీ కులాలు కానీ అసలు ఆయనకి లేవండి.
లేవు కదా.
ఎందుకంటే సినిమాలు అందరూ చూస్తారు కదండి సినిమాలు.
చూస్తారు, అందరూ చూస్తుంటారు. ఈరోజు ఆ రష్యన్ అమ్మాయిని ఎందుకు పెళ్లి చేసుకున్నాడు? హ్యాపీగా ఇద్దరు పిల్లలు ఉన్నారు,
ఇంటర్నేషనల్.
చేసుకున్నాం, హిందూ సనాతన సంప్రదాయం గౌరవిస్తుంది. అదే సమయంలో మోదీ గారిని కలిసిన తర్వాత మోదీ గారు ఏమన్నాడు సార్? ఇతను పవన్ గారు తుఫాన్ అన్నాడంటే దేశ ప్రధానమంత్రి, వీళ్ళు ఎక్కడ పెట్టుకుంటారండి అలా?
ఉమ్. <laughs> ఉమ్,
సరే ఇవన్నీ పక్కన పెట్టండి అన్న దగ్గరికి వచ్చాడు మోదీ గారు కలిసిన తర్వాత సాష్టాంగ నమస్కారం చేసి తన తండ్రి సమానంగా చూసుకున్నాడు.
ఉమ్,
తన గాడ్ ఫాదర్, తన గురువు అన్నలు చూసుకుంటే కళ్ళమటి నీళ్ళు.
ఉమ్,
ఆ సన్నివేశం కనపడలేదా సార్ వీళ్ళకి?
ఉమ్,
ఆ చెప్పులు తీస్తే ఆ చెప్పులు ఈ చేతిలో రష్యన్ మహిళ, క్రిస్టియన్ మహిళ రెండు చేతిలో పెట్టుకుంది సార్.
ఉమ్.
ఓకే.
అది సంప్రదాయం, సనాతన సంప్రదాయం గౌరవం అంటే, అది హిందూ మతం యొక్క గౌరవం అంటే, అది పవన్ కళ్యాణ్ గారి భార్య అన్న లెజినోవా అంటే.
హ్మ్. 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 హ్మ్.
తన బిడ్డల పేరు క్రిస్టియానిటీని వీళ్ళు చెప్తున్నారు కదా, ఈ సోకాల్డ్ వీళ్ళ నాయకులు వీళ్ళు విమర్శించే వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారి నుంచి విమర్శించరే?
హ్మ్. హ్మ్.
జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైనా మీ భార్యతో కలిసి ఎందుకు పట్టు వస్త్రాలు వెంకటేశ్వర స్వామికి సమర్పించుకోలేదని చెప్పి అడగరే?
హ్మ్.
ఎందుకు భద్రాచలం లేకపోతే ఒంటిమిట్ట ఆలయంలో రాముల వారికి పట్టు వస్త్రాలు సమర్పించలేదని ఈ సోకాల్డ్ విమర్శించే వాళ్ళు అడగరే?
మరే హ్మ్.
ఎందుకు అడగట్లేదు సార్? తప్పు కదా సార్ గురూజీ.
అవునండి. అంటే వాళ్ళేమంటారంటే ఆయన ఆల్రెడీ క్రిస్టియన్ కాబట్టి అడగలేకపోతున్నాం అంటున్నారండి వాళ్ళు. ఆ! అదే నాకు తెలిసినంత వరకు.
ఇది ఏంటంటే మరి ఎందుకు వెళ్తున్నాడు ఆ క్రిస్టియన్ ఇప్పుడు తిరుమలకి?
ఆ! <laughs> అదంటారా?
అదే సెట్టింగ్ చేసుకొని ఆ తాడేపల్లిలో చేసుకున్న వ్యక్తి హిందూ మతం కోసం రిషికేశ్లో ఎలక్షన్ ముందు హిందూ అని చూపించుకోవడానికి మూడు మునగలు మునిగిన వ్యక్తి ఇప్పుడు ఎందుకు వెళ్తున్నాడు తిరుమలలో?
హ్మ్. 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 హ్మ్.
అలిపిరి కాలినడకనా ఎందుకు వెళ్తున్నాడు?
అవునండి. హ్మ్.
ఓట్లు ఎక్కడ పోతాయో, రేపు నేను ఉంటాను లేదు రేసులో, ఇది కవర్ చేసుకోవాలి, గతంలో జరిగిన తప్పులు సరిదిద్దుకోవాలి అనే ఉద్దేశంతో వెళ్తున్నాడు.
అవును. హ్మ్. హ్మ్. అవును.
సరే వెళ్తాడో లేదో తెలియదు.
అది.
ఇప్పుడు ప్రభుత్వం అసలుకి బీజేపీ వాళ్ళు వెళ్తానికి వీల్లేదు అంటున్నారు, టీడీపీ మిత్రపక్షంలాగా ఉంది, అతను ఇంత తిరుమల పవిత్రమైన హిందువులకే ప్రవేశం అన్నాడు చంద్రబాబు నాయుడు గారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఇవన్నీ ఉన్నాయి పారామీటర్స్.
అవునండి.
మరి రేపు అక్కడ ఇన్ని యాక్సెప్ట్స్ కొండ మీద తీసుకెళ్తారో అంగీకరిస్తారో చూడాలి, మనం చూడాలి.
హ్మ్. మీరు ఏం చేస్తారో చూడాలి మరి. ఆ!
ఏదైనా కానీ సార్ ఒకటి సార్, మతాలు కులాల మధ్య విభజించాలంటే నేను చిన్నప్పటి నుంచి నేను చూసా, నేను చర్చికి వెళ్తాను, నేను హిందూనే, నా హిందూ మనోభావాలు గాయపడిందనే బాధ నాకు ఉంది గురుగారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
లడ్డు అపవిత్రమైందంటే నేను 2 మంత్స్కి ఒకసారి వెళ్తుంటా, నెలకో లేదా 2 నెలలకు ఒకసారి తిరుమల వెళ్తా.
హ్మ్. హ్మ్. అవునండి. హ్మ్. హ్మ్.
ఎందుకు పరమ పవిత్ర, అక్కడికి వెళ్తే ఏదో తెలియని శక్తి ఉంటుంది.
శక్తి వస్తుంది. అవునండి.
మీరన్నట్టు నేను చర్చికి చిన్నప్పుడు చర్చికి వెళ్ళేవాడిని, మసీదు నా ఫ్రెండ్స్ ముస్లిం చాలామంది ఉన్నారు, ముస్లిమ్స్ కూడా వెళ్ళేవాడిని, ఆ బిర్యానీ తినేవాడిని.
అవును. హ్మ్.
మీకు తెలియదు ఆ కళాయి ఆ గోంగూర చెక్కకుండేది.
<laughs> అవును.
మనకెప్పుడు ఉన్నాయా సార్?
లేవసల.
నేను యూనివర్సిటీలో చదువుకుని ఎక్కడ చూసి ఇప్పుడు ఈ రోజుకు కూడా కులాలు మతాల మధ్య ఏమి లేవు సార్.
హ్మ్. అవునండి.
నేను వాళ్ళ ఇళ్ళ మధ్య ఆడుకున్న వాళ్ళ ఇళ్ళ మధ్య పెరిగిన వాళ్ళే, ఇప్పుడు ప్రాణ స్నేహితులు ఉన్నారు.
హ్మ్. అవును.
ఈ సోకాళ్ళు వీళ్ళు చెప్పినంత మాత్రాన పవన్కి పోయేదేం లేదు, పవన్కి ఏమి ఇదేమేది లేదు.
హ్మ్. హ్మ్.
ఆయన వెళ్ళిపోయాడు ఆయన రేంజ్లో.
అవును.
ఇప్పుడు మీరు ముఖ్యమంత్రి సహ ముఖ్యమంత్రి కాదు, ఆయన ప్రధానమంత్రి సరసన ఉన్నాడు.
హ్మ్. <laughs> అవును.
కాకపోతే వీళ్ళు విమర్శించిన మాత్రాన ఉమ్మేస్తే ఏమవుతుంది సార్ ఆకాశంలో?
హ్మ్. అవునండి. మళ్ళీ మన మీద పడతది.
Simple logic.
అది.
కాబట్టి అది తెలుసుకొని వివరించాలా.
హ్మ్.
విమర్శించేటప్పుడు ఎవరిని విమర్శిస్తున్నారు, ఎందుకు తప్పు జరిపింది, ఎందుకు మేము 151 సీట్లు ఉన్నారు 11 సీట్లకి పరిమితం అయిపోయాం, ఎందుకు ప్రజలు మనల్ని తిరస్కరించారు అనేది ప్రజాక్షేత్రంలోకి వెళ్ళాలి
హ్మ్. హ్మ్. ఓకే. మరి ప్రకాష్ రాజ్ మధ్యలో దూరుతున్నాడు సార్ ఈయన?
సార్. ఇది మీరు ఒకసారి చెప్పండి సార్.
ఆ!
మన తెలుగు ఇండస్ట్రీ అనేది అందరికీ హక్కును చేర్చుకునేది.
అవునండి.
ఒకప్పుడు SV Rangarao first international award వచ్చిన, ఫ్రెంచ్ అవార్డు వచ్చిన మగోడు, అవునా కదా?
హ్మ్. అవునండి. అవునవును.
ఇంటర్నేషనల్ ఫ్రెంచ్ అవార్డు వచ్చింది.
అవును.
ఆ తర్వాత చిరంజీవి గారు, పవన్ గారు, ఎవరు ఎంతోమందికి ఆరాధ్య ఇన్స్పిరేషన్ ఎవరంటే ఎస్వి రంగారావు గారు అంటారు, సావిత్రి అంటారు.
<chuckles> హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఎన్టీ రామారావు గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు ఇండస్ట్రీకి రెండు కళ్ళుగా చూసుకున్నారు.
అవును.
మూడో కన్ను చిరంజీవి గారు.
ఆ! <chuckles> ఆ!
అటువంటి ఇండస్ట్రీలో నిన్ను మొన్న మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ అధ్యక్షుడిగా నీకు నిలబడితే, ప్రాయ రాష్ట్రం వాడు అయినా కానీ నేను నిలబడితే ఎవరు సపోర్ట్ చేశారు సార్?
హ్మ్. హ్మ్. మరి ఈ ఫ్యామిలీయే సపోర్ట్ చేసింది.
మరి నువ్వు ఆ ఫ్యామిలీలో ఉన్న పవన్ కళ్యాణ్ గారికి నువ్వు విమర్శించే స్థాయికి ఎదిగావు అంటే ఏంటిది?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇంకోటేంటి కార్తీక్ అదే అర్థం అవ్వట్లేదండి.
నీకు సంబంధం ఏంటి? కార్తీ పాపం తెలుసుకున్నాడు, ఎమ్మటే రియాక్ట్ అయ్యాడు, సూర్య రియాక్ట్ అయ్యాడు, ఆయన 3 రోజులు మాల వేసుకున్నాడు, అది గొప్పతనం.
ఆ! హ్మ్.
ఎమ్మటే thank you Karthi, all the best నీ సినిమాకి అని చెప్పి పవన్ tweet చేసి, మధ్యలో ఈయన ఎందుకు విదేశాల్లో ఉన్నా అంట షూటింగ్లో, నేను వచ్చి వివరం చెప్తాన్నాడు 30 తారీఖు, tweet నువ్వు అర్థం చేసుకోలేదంటున్నాడు, నువ్వు క్షమాపణ కార్తీని ఎందుకు కోరావు అంటున్నాడు.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. ఆనందమా అని అడుగుతున్నాడు.
ఇవన్నీ ఏంటంటే సార్, ప్రకాష్ రాజు ఏదో ఎలక్షన్లో పోటీ చేసి ఓడిపోయాడు ఘోరంగా, డిపాజిట్లు కూడా రాలా.
ఆ! హ్మ్. హ్మ్. అవునండి.
మోదీ గారు ఈ దేశానికి మూడోసారి ప్రధానమంత్రి అవడం అసలు ఇష్టం లేదు సార్.
హ్మ్.
మరి కేసీఆర్ గారు ఆ దేశంలో ఈ దేశానికి ప్రధానమంత్రి అవుతాడు అన్నాడు, తెలుసా మీకు?
అవునండి.
ప్రధానమంత్రి సరే, ముఖ్యమంత్రి కాలా, ఆయన జ్యోతిష్కం ఆయన ఇది అట్లా ఉంటుంది.
అవును.
కాబట్టి ఇది అవుట్డేటెడ్.
అవును.
ప్రకాష్ రాజ్ అనే వ్యక్తి ఈ దేశంలో విమర్శించేటప్పుడు సనాతన సంప్రదాయాన్ని గౌరవించిన వ్యక్తి ఈ దేశంలో ఉండటానికే అనర్హులు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ప్రకాష్ రాజ్ని క్రైటీరియా తీసుకోవాల్సిన అవసరం లేదు.
అవును. అంటే నా అసలు ఎందుకు అలా స్ట్రాటజీ తన పని అన్న ఉద్దేశం ఏంటంటే తనకి పేరు రావాలన్నా అదే అది.
ఐడెంటిటీ క్రైసిస్ అంటారు సార్ గురూజీ గారు, మీకు తెలియదా?
ఒక మంచి చూడండి సార్, మంచి ప్రముఖమైన వ్యక్తి గురించి మాట్లాడారనుకోండి.
చేస్తే మీడియాలో నలుగుతారు కదా, ఐడెంటిటీ క్రైసిస్ అంటారు.
అది అదంటారా?
తన గురించి మర్చిపోతున్న సమయంలో ఒక మంచి సెలబ్రిటీని టార్గెట్ పెట్టారు, ఇతను కూడా లైవ్లో ఉంటాడు కదా.
హ్మ్. మేబీ అంటే అదో స్ట్రాటజీ నాకు ఎవరో చెప్పారండి.
అది అదే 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 స్ట్రాటజీ, అంతే తప్పితే లేదు
అది ఎంతవరకు నిజమని మిమ్మల్ని అడుగుతున్నా అన్నమాట. అందరూ మర్చిపోతున్నారు ఈయన, లేదంటే నేను ఉన్నాను రా బాబు అని చెప్పుకోవడానికి.
సార్. ఇక్కడ ఈ గాలి ఈ నేలలో ఉంటా, ఇక్కడ తెలంగాణలో ఫామ్ హౌస్ తీసుకొని ఉంటున్నాడు. ఇక్కడ ఈ గాలి నేల పీల్చుకుంటున్నావు కదా, నీకు హిందువులందరూ నీ సినిమాలు చూస్తున్నారు కదా, మరి హిందూ మతం లడ్డు అనగానే నువ్వెంత పెద్ద చేయొద్దు, ఎవరికో బెనిఫిట్ చేయొద్దు అని పవన్ కళ్యాణ్ సలహా ఇచ్చే స్టేచర్ అనేది లేదు కదా.
హ్మ్. హ్మ్. అవునండి. లేదు.
కాము కూర్చో, ప్రశాంతంగా ఉండు.
హ్మ్. హ్మ్.
ఆర్టికల్ 21, ఆర్టికల్ 14 గురూజీ మీకు తెలుసు, నాకు తెలుసు.
అవును.
ప్రతి ఒక్కరికి జీవించే హక్కు ఉంది దేశంలో.
అవును.
140 కోట్ల జనాభాలో జీవించవచ్చు, ప్రతి ఒక్కరు మాట్లాడే స్వేచ్ఛ ఉంది.
హ్మ్.
ఇతర దేశాల్లో కొరియా లాంటి వాళ్ళు అయితే మీలాంటి వాళ్ళు ఉరి తీసేస్తారు, కిమ్ లాంటి వాళ్ళు అయితే.
అవునండి. అమ్మో! ఆళ్ళు అవునండి.
నీకు అర్థమైందా?
<laughs> అవును.
కాబట్టి ఇక్కడ స్వేచ్ఛ ఉంది కదా అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఇతరుల మనోభావాలకి, హిందువుల మనోభావాలకి దెబ్బతీసే విధంగా మాట్లాడారంటే చరిత్ర క్షమించదు.
హ్మ్. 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 హ్మ్.
మిమ్మల్ని ఎవరైతే సినిమా చూసి నేషనల్ అవార్డు స్థాయికి తీసుకెళ్ళిన వాళ్ళే నిన్ను అధపాతలు కూడా తొక్కేస్తారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది.
నాకు ఇంకో డౌట్ ఏంటంటే కార్తీ గారు ఆయన క్షమాపణ చెప్పాడు. మళ్ళీ ఈయనకెందుకు అని అర్థం అవ్వట్లేదు. అదే.
మంచు విష్ణుని చూసి నేర్చుకోవాలి సార్. పాపం ఆయన కూడా పర్ఫెక్ట్ స్పందించి పవన్ కళ్యాణ్ గారు పర్ఫెక్ట్ పోరాడు. నువ్వెవడో లడ్డు గురించి మాట్లాడి నీకు ఎక్కడ హక్కు ఉందన్నాడు మూవీ ఆర్టిస్ట్ అధ్యక్షుడు.
హ్మ్. హ్మ్.
కార్తీ గారు స్పందించారు, వాళ్ళ బ్రదర్ స్పందించాడు సూర్య గారు.
హ్మ్. అవునండి.
సింగం 1 2 3 ప్రజలు ఆదరించారు. తెలుసు తెలుగు వాళ్ళు ఏంటి, సంప్రదాయాలు ఏంటి.
అవును. హ్మ్. హ్మ్.
అది వీళ్ళు ఎవరైతే విమర్శించాలో బుద్ధి తెచ్చుకోవాలా.
హ్మ్.
నోరుందిగా మాట్లాడితే చెప్పుతో కొడతారు.
చెప్తూ కొడతాను. ఇదండి chandu srinivas గారితో జరిగిన ఇంటర్వ్యూ. మరొక ఇంటర్వ్యూతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గా ప్రసాద్. నమస్కారం సార్.
నమస్కారం అండి.